Welcome to D M P News. Jagtial జిల్లా ధర్మపురిలో రేపు జరిగే పుర పోరు పోలింగ్కు సర్వం సిద్ధం చేసినట్లు ఆర్డీఓ మధుసూదన్ తెలిపారు. పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో ఈ రోజు ఏర్పాటు చేసిన డిస్ట్రిబ్యూషన్ అండ్ రిసెప్షన్ కేంద్రంలో రేపు ఉదయం ఏడు గంటల నుండి ప్రారంభం కానున్న ఓట్ల ప్రక్రియకు సర్వం సిద్ధం చేసినట్లు, మొత్తం ఇరవై తొమ్మిది పోలింగ్ కేంద్రాలకు నలుగురు జోనల్ అధికారులను, పీఓ, ఏపీఓలను ఏర్పాటు చేసినట్లు ఆర్డీఓ తెలిపారు.
ధర్మపురి పట్టణం మున్సిపాలిటీ ఎన్నికలకు సంబంధించి పూర్తి ఏర్పాట్లు చేయబడ్డాయి. ఈ మున్సిపాలిటీలో ఇరవై తొమ్మిది పోలింగ్ స్టేషన్లకు సంబంధించి నాలుగు జోనల్ ఆఫీసర్లను మనం అపాయింట్ చేయడం జరిగింది. వారు ప్రతి పోలింగ్ స్టేషన్ పరిధిలో ఉన్న పిఓ, ఏపీఓలను తీసుకొని వాళ్ళ వాళ్ళ పోలింగ్ స్టేషన్లో డ్రాప్ చేయడం జరుగుతుంది. వారితో పాటు సెక్యూరిటీ సిబ్బంది కూడా యాభై నుండి అరవై మంది వరకు మనము వేయడం జరిగింది. సో ఈ మున్సిపాలిటీ ఎన్నికలకు ఇప్పుడు P Os, A P Os, zonal officers, micro observers అందరూ రిపోర్ట్ చేస్తున్నారు. ఇందులో మనకు మున్సిపల్ పట్టణంలో ఒక నాలుగు పోలింగ్ స్టేషన్లు మనము హైపర్ సెన్సిటివ్, సెన్సిటివ్గా డిక్లేర్ చేయడం జరిగింది. అక్కడ పోలీస్ శాఖ తరఫున వారు తగిన బందోబస్తు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఏర్పాట్లన్నీ పూర్తయినవి. అన్ని చోట్ల పిఓలు, ఏపీఓలు మనకు రిపోర్ట్ చేస్తున్నారు. రిపోర్ట్.